జగిత్యాల జిల్లాలో పంచాయతీ కార్యదర్శులు విధులకు డుమ్మా కొట్టి D S R యాప్లో తప్పుడు హాజరు వేసుకుంటున్నట్లు ఈనాడులో ప్రచురితమైన కథనానికి యంత్రాంగం స్పందించింది. ఘటనలో బాధ్యులైన వారందరిపై చర్యలకు అధికార యంత్రాంగం ఉపక్రమించింది. బుగ్గారం మండలం చందయ్యపల్లి పంచాయతీ కార్యదర్శి రాజయ్యను కలెక్టర్ సత్యప్రసాద్ సస్పెండ్ చేశారు. మరో ఇరవై మూడు మందికి నోటీసులు జారీ చేసి వారి వేతనంలో కోత విధిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. వీరందరూ విధుల్లో ఉండకుండా పంచాయతీ కార్మికులతో ఫోటోలు తీయించి యాప్లో అప్లోడ్ చేసినట్లు గుర్తించారు.
మనకు సందేహపల్లి గ్రామం బుగ్గారం మండలంలో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ ఏదైతే సీఎం గారు ఫోటో పెట్టి డిఎస్ఆర్ అటెండెన్స్ క్యాప్చర్ చేశారో వారిపై క్రమశిక్షణ చర్యల్లో భాగంగా మేము ఆల్రెడీ నిన్ననే దీనికి సంబంధించి గుర్తించి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు షోకాజ్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. సో వారికి ఈరోజు సస్పెన్షన్ కూడా ప్రపోజ్ చేశాము. సస్పెన్షన్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిగతా వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వారందరికీ కూడా ఎవరైతే రాంగ్ క్యాప్చర్ చేస్తున్నారో అటెండెన్స్ కన్సర్న్ పంచాయత్ సెక్రటరీస్ అందరి మీద కూడా శాఖాపరమైన చర్యల్లో భాగంగా షోకాజ్ ఇష్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు తప్పుడు అటెండెన్స్ కొట్టిన సందర్భంలో వాళ్ళందరికీ కూడా వారి అందరినీ ఆబ్సెన్స్గా పరిగణిస్తూ వాళ్ళకు జీతాలు కూడా కట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారి సర్వీస్ను కూడా బ్రేక్ చేసే చర్యలు కూడా తీసుకోవడం జరుగుతున్నది.